కొత్త సంవత్సరం 2024లో సోమవారం శివునికి ఈ పరిహారాలు చేస్తే ఏడాదంతా అదృష్టమే. మరికొద్ది గంటల్లోనే నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. 2024 సంవత్సరంలోకి ఎన్నో ఆశలతో వెళుతున్న మనకు 2024 కొత్త సంవత్సరం యాదృచ్ఛికంగా ఒక శుభయోగంతో ప్రారంభమవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైన విషయం. 2024 జనవరి 1వ తేదీ సోమవారం శివుడికి అంకితం చేయబడింది. ఈ నూతన సంవత్సరం ప్రారంభం ఒక శుభయోగం వల్ల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నూతన సంవత్సరం ప్రారంభం రోజున ఎవరైతే శివుడిని ప్రసన్నం చేసుకునేలా అత్యంత భక్తి భావాన్ని ప్రదర్శిస్తారో వారికి ఆ పరమశివుడు ఆనందాన్ని, శ్రేయస్సును ఇస్తాడని, సంవత్సరమంతా శివుని ఆశీర్వాదాలు వారిపై ఉంటాయని పండితులు చెబుతున్నారు. జనవరి 1, 2024వ తేదీన ఆయుష్మాన్ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. జనవరి 1వ తేదీన మధ్యాహ్నం 3:39 ప్రారంభమై 4:34 ఇది ముగుస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో ఆయుష్మాన్ యోగం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ యోగం యొక్క మంచి ప్రభావాలు ప్రజల జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను, శాంతిని కలిగిస్తాయి. అయితే నూతన సంవత్సరం అన్ని రాసుల వారికి మెరుగైన ఫలితాలు కలగాలంటే శివుడికి కొన్ని పరిహారాలు చేయాలని పండితులు చెబుతున్నారు. జనవరి 1వ తేదీన ఉదయాన్నే స్నానం చేసి సమీపంలోని శివాలయానికి వెళ్ళి కుండలో నీటిని నింపి శివలింగానికి అభిషేకం చేస్తే మీకు శివుడి ఆశీర్వాదాలు ఉంటాయని చెబుతున్నారు. అంతేకాదు, శివుడికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టమని జనవరి 1వ తేదీన బిల్వపత్రాన్ని సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడు అని, ఫలితంగా భక్తుల కోరికలు తీరుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. సంవత్సరం పొడుగునా శివుడి ఆశీర్వాదం కావాలనుకుంటే జనవరి 1వ తేదీన స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించి చందన తిలకాన్ని దిద్దుకోవాలి. ఆ రోజు పేద ప్రజలకు విరాళాలు, తెల్లని వస్తువులు, తెల్లని పదార్థాలు, తెల్లని వస్త్రాలు దానం చేయాలని చెబుతున్నారు. కనుక శివుని ఆశీర్వాదాలు 2024 నూతన సంవత్సరమంతా కావాలనుకునేవారు ఈ పరిహారాలు పాటిస్తే భక్తుల కోరికలు తీరుతాయని పండితులు చెబుతున్నారు.
ఎవరైనా శారీరక వ్యాధులతో బాధపడుతుంటే సోమవారం రోజున శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివయ్య అనుగ్రహంతో రోగాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. కారణం లేకుండా ఎవరి మనస్సులోనైనా భయం ఉంటే వారు సోమవారం నాడు ఉత్తరాభిముఖంగా శివుని అనుగ్రహం కోసం శివరక్షా స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే దీని ప్రభావం వల్ల మనిషి మనసులో ఉండే అన్ని రకాల భయాలు దూరమవుతాయి. మీరు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం నాడు శివుడిని పూజించండి. దీని తరువాత శివతాండవ స్తోత్రం పఠించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే వారు సోమవారం నాడు చంద్రదేవుడి అనుగ్రహం కోసం చంద్రశేఖర స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల చంద్రుడు బలపడతాడు. అంతేకాకుండా సోమవారమే రామాయణంలోని అయోధ్యకాండ పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన చంద్రుడి స్థానం బలపడుతుంది, మీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది. సనాతన ధర్మం మత విశ్వాసాల ప్రకారం ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకురావాలంటే ప్రతి సోమవారం శివుడికి నెయ్యి, చక్కెర, గోధుమ పిండితో చేసిన ఆహారాన్ని సమర్పించండి. అనంతరం హారతిని ఇవ్వండి. ఈ పరిహారంతో ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి నిస్వార్థంగా ఆయనను ఆరాధించండి. నిర్మలమైన భక్తి, అంకిత భావంతో పూజించండి. ప్రతిరోజు నిర్ణీత సమయంలో శివలింగాన్ని పూజించండి. జపమాలతో శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. మీరు ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించవచ్చు. ధ్యానం, యోగా ద్వారా మనసును శుద్ధి చేయడం చేసుకోవచ్చు. అదే సమయంలో ఏకాగ్రతను పెంచుకోవడం ద్వారా శివుని అనుగ్రహాన్ని పొందవచ్చు. శివ పురాణాన్ని లేదా శివుడికి సంబంధించిన పురాణాల కథలను అధ్యయనం చేయండి. తద్వారా శివుడి మార్గదర్శకత్వంలో జీవించగలరు. పేదలకు, నిరుపేదలకు దానం చెయ్యండి. శివయ్య పూజ చేయడానికి సహాయం చెయ్యండి. సంతానం కలగాలంటే శివుని అనుగ్రహం కోసం పూజించండి. శివాలయాన్ని సందర్శించి శివలింగానికి అభిషేకం చేసి శివుడిని పూజించవచ్చు. శివుని పాదాల వద్ద పువ్వులు, అగరబత్తులు, దీపాలు, నైవేద్యాలను సమర్పించి శివుడికి హారతిని ఇవ్వడం కూడా ఆనందానికి సహాయపడుతుంది.
ఈ పరిహారాలు శివుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడతాయి. భక్తితో నిర్మలమైన హృదయంతో తీసుకున్న చర్యలు మాత్రమే కోరికలను నెరవేర్చగలవని గుర్తుంచుకోండి. ఇకపోతే జనవరి 1వ తేదీ శివుడిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం వల్ల భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. శివయ్య ఆశీర్వాదంతో ఈ కొత్త సంవత్సరమంతా మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.